హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. హిందూ ధర్మంలో మాత్రమే బొట్టు పెట్టుకునే ఆచారం ఉంది. ప్రపంచంలో ఏ ఇతర మతాలలోనూ ఈ ఆచారం లేదు. ఇది దైవ చిహ్నముగా గుర్తించబడుతుంది. కుంకుమకు దేవతల శక్తి ఉంది కాబట్టి ఎవరైతే ప్రతిరోజు కుంకుమను ధరిస్తారో వారికి దేవతల ఆశీర్వాదం తప్పక ఉంటుంది. కుంకుమ అంటే దేవతలకు చాలా ఇష్టం. పూర్వకాలంలో స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ బొట్టు పెట్టుకునేవారు. ఎవరైతే కుంకుమ బొట్టును నుదుటిన ధరిస్తారో వారికి ఆయుష్ పెరుగుతుందని పండితులు సూచిస్తున్నారు. అందుకే పూర్వకాలంలో ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకునేవారు. మరి ముఖ్యంగా పెళ్ళైన ఆడవారికి బొట్టు ఐదోతనాన్ని సూచిస్తుంది. అయితే కుంకుమ బొట్టును పెట్టుకునేటప్పుడు మనం పెట్టుకునే చేతి వేలని బట్టి మనకి ప్రయోజనం ఉంటుందట. కుంకుమ బొట్టును ఏ వేలితో పెట్టుకుంటే మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి మాకు సపోర్ట్ చేయండి. ఏ వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకోవాలన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెబుతారు. కొందరు మధ్య వేలు మంచిదని, మరికొందరు ఉంగరపు వేలు మంచిదని ఇలా చెప్తూ ఉంటారు. అయితే ఉంగరపు వేలుతో బొట్టు పెట్టుకుంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది, అలాగే మంచి జ్ఞానం ప్రాప్తిస్తుంది. కాబట్టి చదువుకునే విద్యార్థులు ఉంగరపు వేలుతో కుంకుమ బొట్టును పెట్టుకుంటే వారికి విద్యాబుద్ధులు సమృద్ధిగా లభించి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. హిందూ శాస్త్రాల ప్రకారం మధ్య వేలు శనిగ్రహం స్థానం. శనిగ్రహ దీర్ఘకాల ఆయుష్ను ఇస్తుంది. కాబట్టి ఎవరైతే మధ్య వేలుతో బొట్టు పెట్టుకుంటారో వారికి ఆయుష్ పెరుగుతుంది. ముఖ్యంగా ఇంట్లో ఉండే స్త్రీలు మధ్య వేలుతో కుంకుమ బొట్టును పెట్టుకుంటే ఆ ఇంట్లో సిరి సంపదలు బాగా పెరుగుతాయట. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సంపద కూడా రెట్టింపు అవుతుంది. స్త్రీలు ఎవరికైనా బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతో మాత్రమే ఎదుటి వారికి బొట్టు పెట్టాలి. ఎదుటి వాళ్లకు మధ్య వేలుతో బొట్టు పెడితే వాళ్ళు చేసిన పాపాలన్నీ మనకి అంటుకుంటాయి. కాబట్టి ఈ నియమాన్ని స్త్రీలు ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. అదే దేవుని పటాలకు బొట్లు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో మాత్రమే గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. బొటన వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలే రావు. బొటనవేలు శక్రుని స్థానం కాబట్టి ఎవరైతే బొటనవేలుతో కుంకుమ బొట్టును ధరిస్తారో వారికి కొండంత ధైర్యం వస్తుందంట. చూపుడు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మోక్షం ప్రాప్తిస్తుంది. అంటే మనం తెలియక చేసే పాపాలకు మోక్షం ప్రాప్తిస్తుందన్నమాట. ఆర్థిక సమస్యల నుండి త్వరగా బయటపడాలంటే ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులంతా ప్రతిరోజు చూపుడు వేలుతో కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. చిటికెన వేలితో బొట్టు పెట్టుకోకూడదని హిందూ గ్రంథాలు వెల్లడిస్తున్నాయి. భూత తంత్ర క్రియలు చేసేటటువంటి కార్యక్రమాల్లో మాత్రమే చిటికెన వేలితో బొట్టు పెట్టుకుంటారు.
సుమంగళి స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే వారి భర్త ఆయుష్ నిండు నూరేళ్లు ఉంటుందంట. ముఖ్యంగా మహిళలు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకోకుండా పూజ చేస్తే ఆ పూజకు ప్రతిఫలము రాదు. కుంకుమ బొట్టు లేని పూజ వ్యర్థమే అని గుర్తుంచుకోండి. అలాగే దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని దగ్గర ఉండే కుంకుమను ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎవరైతే గుడిలో దేవుని నమస్కరించి కుంకుమ బొట్టును పెట్టుకుంటారో వారికి దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుందని puranalu వివరిస్తున్నాయి. భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు స్త్రీలు తమ భర్తకి కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిది. అలాగే భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు తన భార్యను ఖచ్చితంగా ఎదురు వెళ్ళాలి. స్త్రీల నెలసరి సమయంలో పొరపాటున కూడా కుంకుమ కాటుక పూలు పెట్టుకోకూడదు. ఇలా చేస్తే మీ భర్తకి గృహదోషాలు ఏర్పడి ప్రమాదాలు జరగొచ్చు. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు స్త్రీలు ఎరుపు బొట్టును పెట్టుకోకూడదు. కేవలం నల్లబొట్టు మాత్రమే పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ఈ నియమాలను పాటిస్తుందో ఆ స్త్రీకి వందేళ్ల సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. మన శరీరంలో ప్రతి అవయవానికి ఒక్కొక్క ఆది దేవతలు ఉన్నారు. నుదుటకు బ్రహ్మదేవుడు ఆదిదేవుడు కాబట్టి నుదురును బ్రహ్మస్థానం అని అంటారు. పెళ్ళైన స్త్రీలు నలుపు రంగు బొట్టును అస్సలు పెట్టుకోకూడదు. బ్రహ్మదేవుడికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి బ్రహ్మదేవునికి ఇష్టమైన ఎరుపు రంగు బొట్టును నుదుటిన ధరిస్తారు. మహిళలతో పాటు పురుషులు కూడా బొట్టు పెట్టుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారు. కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల కుంకుమ బొట్టు మీద సూర్యకిరణాలు పడి శరీరంలోని నాడులు ఉత్తేజితం అవుతాయి. బ్రహ్మదేవుడు మన నుదుటిపైన రాసిన వ్రాతను ఎవరు మార్చలేరని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ మన నుదుటిపైన బ్రహ్మ రాసిన రాతను మనం మార్చుకునే అవకాశం ఖచ్చితంగా ఉందని శివపురాణం వివరిస్తుంది. అది ఎలాగంటే, ఎవరైతే రోజు స్నానం చేసిన తర్వాత బ్రహ్మస్థానమైన నుదుటిపైన కుంకుమ బొట్టు ధరిస్తారో వారికి బ్రహ్మ రాసిన రాత చెరిగిపోయి మంచి రాత ఉంటుందంట. కనుక బ్రహ్మస్థానమైన నుదుటను కుంకుమ బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. బొట్టు లేని ముఖం, ముగ్గులేని ఇల్లు శ్మశానంతో సమానం అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళు ఎవరైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కుంకుమ కలిపిన నీళ్లను వారికి దిష్టి తీసి ప్రవహించే నీళ్ళలో కలపాలి. ఇలా చేయడం వల్ల వారిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. ఫలితంగా వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. పెళ్లి అయిన స్త్రీలు తల స్నానం చేసి పార్వతీదేవికి కుంకుమను సమర్పించి పూజిస్తే వారి వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. పెళ్లి అయిన స్త్రీలు రోజువారీ చేసే నిత్య దీపారాధనకి రోజు తల స్నానం చేయవలసిన అవసరము లేదు. మామూలుగా స్నానం చేసి పాపిటిలో కుంకుమ ధరించి పూజ చేయవచ్చు. స్త్రీలు పాపటిలో గంగమ్మని నివాసం ఉంటుంది. అందువల్ల పాపటిలో కుంకుమ ధరిస్తే తల స్నానం చేసినట్టు అవుతుంది.
ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేసేటప్పుడు కుంకుమ పొరపాటున కింద పడితే అది అత్యంత శుభకరం. అది అమ్మవారి అనుగ్రహం అని పండితులు సూచిస్తున్నారు. తానుగా అమ్మవారు మన చేత బొట్టు పెట్టించుకున్నట్లుగా భావించాలి. అటువంటి అదృష్టాన్ని అశుభంగా భావించకండి. అలాగే ఏదైనా శుక్రవారం రోజు మీ ఇంటి ప్రధాన ద్వారం మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే మంగళవారం రోజున దీపారాధన ఒత్తులను కుంకుమ నీళ్లలో తడిపి ఆ వత్తులను ఆరబెట్టి దీపారాధన చేస్తే సమస్త దేవతలు ఆశీర్వాదం పొందవచ్చు. వివాహిత స్త్రీలు తల స్నానం చేసిన వెంటనే కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.